ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ముప్పైవ తేదీ శుక్రవారం రోజున ఈ యొక్క దినఫలాలు వృషభ రాశి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం రెండు పెద్ద శుభవార్తలు మీకు వినబోతున్నారు. రహస్యంగా ఈ వీడియోను చూడండి. ఎటువంటి ఆ రెండు పెద్ద శుభవార్తలు మీ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం రిసీవ్ చేసుకోబోతున్నారు. మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి ఫలితాలు, ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు పెట్టే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అలాగే ఎండ్ వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోషిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్ గా కూడా ఉంటారు. వృషభ రాశి వారికి అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఇక సమయానికి ఆకర్షితంగా ఉంటారు. ఇక అలాగే జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజ్గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ వృషభ రాశి వ్యక్తులకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలనే తపనను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ముప్పైవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకు చూస్తే కనుక రెండు పెద్ద శుభవార్తలు రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కు సంబంధించిన అవకాశం కానీ, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన అవకాశం కానీ, ఆదాయ మార్గానికి సంబంధించిన అవకాశం కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అని చెప్పుకోవాలి. చాలా కారణంగా ఈ యొక్క అవకాశం కోసం మీరు ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నాలు ఇదివరకు ఎప్పుడూ కూడా ఫలించలేదు. ఈరోజు మీ యొక్క ప్రయత్నాలు ఫలితంగా ఖచ్చితంగా ఉన్నాయి. అనుకున్నటువంటి అవకాశం మీ కాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు గోచరిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా విదేశాలకు వెళ్ళటానికి కలలు కంటున్నారో ఆ యొక్క ప్రయత్నాలు చేస్తే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకుంటారు. చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలి అనేది మీ యొక్క బలమైన కోరిక. ఆ కోరిక నెరవేరటం లేదని ఎన్నోసార్లు మీ ప్రయత్నాలు ఫలించలేదని నిరాశ నిస్పృహలకు లోనయ్యారు. అయినా కూడా ఎప్పుడు కూడా ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది. దీని కారణంగా మీరు అనేది లేకుండా పోయింది. ఇక రకాల ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు. ఇటువంటి వారు మీ యొక్క జీవితంలో ఒక మంచి అవకాశం ముందుకు రాబోతుంది. మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమనం చెందింది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్న లక్షణాలను అతి త్వరలోనే రీచ్ కాబోతున్నారు. దానికి సంబంధించిన శుభవార్త ఈ రోజైతే మీరు రిసీవ్ చేసుకుంటున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు వృషభ రాశి వ్యక్తులకు చాలా అవసరం. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో తోబుట్టువులతో కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, సంతానంతో కావచ్చు, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, ఇలా ఎవరితో అయినా సరే ఒక చిన్న టాపిక్ కాస్త పెద్దదిగా మారి పెద్ద మనస్పర్ధాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి, పాటించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పొందాలో, తీసుకురావాలో, వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలి అనే దాని కుటుంబంలో సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చిస్తారు. భాగస్వామి వ్యాపారాలు చేస్తారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం సవాళ్లతో కూడిన సమయం అనే చెప్పుకోవాలి. మీ యొక్క వృత్తి జీవితంలో చాలా కొన్ని ఎదురవుతూ ఉంటాయి. ఇక కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అయితే మీకు లభించుతుందని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క వృషభ రాశి వ్యక్తులకు ఎవరైతే చాలా రోజులుగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారో, డబ్బు సమకూరటం లేదని నిరాశ నిస్పృహలకు లోనయ్యారు, అటువంటి వారు మీ ముందుకి డబ్బు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా ఏదో ఒక విధంగా డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసను పఠించాలి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేయడం వలన మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొచ్చుకు పొందుకుంటారు. ఆర్థిక స్థితి గనక మీకు అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక హనుమాన్ చాలీసను పఠించండి. పఠించడం ద్వారా మీరు శక్తి మేరకు మంచి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఇక విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. చేయడం ద్వారా తద్వారా అపారమైన పుణ్య ఫలితాలను పొందుకుంటారు. ఇక మీకు హనుమానునికి ఒక పొడవాటి సాలువను తీసుకొని హనుమంతునికి సమర్పించండి. ఇక శనిదేవునికి సంబంధించిన నువ్వుల నూనెలను కానీ, నువ్వులను కానీ, నలుపు వస్త్రాలను కానీ దానం చేయండి. చేయడం ద్వారా దానికి సంబంధించిన తాలూకా అపారమైన పుణ్య ఫలితం అనేది మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.